నమస్తే, నేను ప్రశాంత్. సో ఏపీ కూటమి ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు Real Estate పరంగా అసలు ఎలా ఉంది? మరి డెవలప్ అవుతుందా లేదా? ఒకవేళ డెవలప్ అవుతే అక్కడ IT companies కానివ్వండి, అండ్ పెద్ద పెద్ద యూనివర్సిటీస్ కానివ్వండి, 5 స్టార్ హోటల్స్ కానివ్వండి, మంచి మంచి ఎయిర్పోర్ట్లు కానివ్వండి, ఇలా అయితే రాబోతున్నాయి. కాబట్టి మరి హైదరాబాద్లో పాపులేషన్ ఏమైనా తగ్గే అవకాశం ఉందా? అంటే హైదరాబాద్లో ఉండే ఆంధ్ర వాళ్ళు మళ్ళీ అక్కడికి వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా? అక్కడ సెటిల్ అయ్యే అవకాశం ఏమైనా ఉందా? దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు Real Estate ఎక్స్పర్ట్ Venkateshwarlu గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం
సార్. ఏపీ కూటమి ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు చాలా డెవలప్మెంట్స్ అయితే మనం చూస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు Real Estate పరంగా ఎలా ఉంది? సో ఏమేమి రాబోతున్నాయి?
ఇప్పుడు Real Estate పరంగా వచ్చేలేక ఏంటంటే, ఇప్పుడు అమరావతి అనేది ఒక చిన్న ఒక ఇప్పుడే బర్త్ చేసుకున్న సిటీ అండి అది.
అవును.
యాక్చువల్గా ఏంటంటే స్క్రాచ్ కాడి నుంచి వాళ్ళు డెవలప్ చేయాలి, స్క్రాచ్ కాడి నుంచి డెవలప్ చేయాలి. దానివల్ల ఏంటంటే హైదరాబాద్ మీద ఎంత ఎఫెక్ట్ ఉంటుందనేది పెద్దగా మనం ఓవరాల్గా మ్యాక్రో లెవెల్లో చూసుకుంటే పెద్దగా ఇంపాక్ట్ ఉండకపోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఒక 10% ఏమైనా ఇంపాక్ట్ ఉండొచ్చు. అది కూడా ఏంటంటే ఎవరైనా ఏంటంటే ఎప్పుడు ఏంటంటే బిల్డర్స్ కానీ మంచి ఇన్వెస్టర్స్ కానీ స్మార్ట్ ఇన్వెస్టర్స్ కానీ ఏం చేస్తూ ఉంటారంటే ఎక్కడైతే మనీ జనరేషన్ అవుతుందో ఫాస్ట్గా అక్కడికి షిఫ్ట్ అవుతూ ఉంటారు. లాస్ట్ టైం కూడా మనం చూసాము, అంతకుముందు ప్రీవియస్ గవర్నమెంట్, అంతకుముందు చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు అమరావతి చేసినప్పుడు, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. కొంతవరకు ఏంటంటే డెవలపర్స్ కానీ బిల్డర్స్ కానీ అక్కడ మనీ జనరేషన్ అవుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఇప్పుడు స్టార్టింగ్ బాగా డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఒకటే మీ కూటమి ప్రభుత్వం ఉన్నారు, అది ఒక అడ్వాంటేజ్ అనుకోవచ్చు ఒక విధంగా.
అవును.
ఎందుకంటే వాళ్ళు ఈరోజు ఏది కావాలన్నా కానీ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తెచ్చుకోగలుగుతున్నారు. అది మాత్రం హైదరాబాద్లో లేదు. అట్లని హైదరాబాద్కు ఉన్న పాజిటివ్ ఫ్యాక్టర్స్ అమరావతిలో ఉండవు. ఈరోజు కూడా ఏంటంటే కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షను హైదరాబాద్లో చౌక ఉంటుంది, అమరావతిలో ఆ ఏరియాస్లో తక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది కరెక్షన్. ఎందుకంటే అక్కడ ఫ్లడ్ ఎఫెక్టెడ్ కానీ మిగతా న్యాచురల్ కెలామిటీస్ రావడానికి అక్కడ ఎక్కువ ఉంది. కానీ ఇక్కడ హైదరాబాద్ అట్లా కాదు. హైదరాబాద్ అనేది మళ్ళీ కాస్మోపాలిటన్ సిటీ. అది అమరావతి అది కాదు. ఆంధ్రాలో ఓన్లీ కాస్మోపాలిటన్ సమ్ కల్చర్ ఉన్నది ఒకటి ఓన్లీ వైజాగ్ ఉంది. అందుకని ఏంటంటే మీకు చూస్తే ఏంటంటే వైజాగ్లో IT పరిశ్రమలో ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మంచిగా తీస్తున్నారు, బాగా ప్రయత్నిస్తున్నారు. అక్కడ కూడా టీసీఎస్ ఆల్రెడీ వచ్చింది, కొన్ని కంపెనీస్ ఆల్రెడీ వచ్చింది. ఇక్కడ కూడా ఏంటంటే హైదరాబాద్ అమరావతి దగ్గర కూడా మంగళగిరి, గన్నవరం కొన్ని క్లస్టర్స్ కూడా అక్కడక్కడ పాయింట్స్ అయితే వస్తాయి.
అవును.
అంటే డెవలప్మెంట్ అయితే ఉంది, డెవలప్మెంట్ ఉంది. అట్లనే దీనికి ఎఫెక్ట్ అయ్యేలాగా హైదరాబాద్ యొక్క గ్రోత్ని ఎఫెక్ట్ అయ్యేలాగా మాత్రం ఇంకా స్టేజ్కి రాదు. It will take time. Hyderabad ఈరోజు ఈ స్టేజ్కి రావడానికి ఎన్నో ఏళ్ళ కష్టము, ఎంతోమంది గవర్నమెంట్ మారారు, వాళ్ళ యొక్క కష్టము, వాళ్ళ యొక్క ప్లానింగ్, వాళ్ళ యొక్క రిజల్ట్స్ అన్నమాట. ఇప్పుడు ఈరోజు అది ఇప్పుడు మీరు చూస్తారండి, ఈవెన్ the foreign investors ఈరోజు కూడా ఏంటంటే హైదరాబాద్ని ప్రిఫర్ చేస్తారు.
అవును.
ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఏంటంటే పెద్ద పెద్ద కంపెనీస్ ఈరోజు కూడా. కాకపోతే ఏంటంటే అక్కడ మెయిన్ ఒక అడ్వాంటేజ్ ఏంటంటే చీఫ్ మినిస్టర్ గారు, అక్కడ చీఫ్ మినిస్టర్ గారు ఈ visionary leader, proven leader, good administrator, good networking person. He can approach anybody, Bill Clinton కానీ ఇంకెవరినైనా కానీ అప్రోచ్ అయ్యి వాళ్ళని తీసుకురాగలి. ఇప్పుడు రీసెంట్గా మనం వింటున్నాము ఎలన్ మస్క్ ఒక కారు మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ కూడా తీసుకురాబోతున్నారని చూడండి. అంటే ఒక అమెరికాలో అది వెరీ ప్రెస్టీజ్. చాలా స్టేట్స్ కూడా కాంపిటీషన్లో ఉండే, మహారాష్ట్ర కాంపిటీషన్లో ఉంది, గుజరాత్ కాంపిటీషన్లో ఉంది. ఏది ఎలన్ మస్క్ ఒక కంపెనీని ఇక్కడ అట్లీస్ట్ అసెంబ్లింగ్ చేయటానికి కూడా. అంటే ఏంటంటే ఒక లీడర్ అనేది చాలా వరకు ఎఫెక్ట్ ఉంటుంది.
అదే.
అది ఒక అడ్వాంటేజ్ ఉంది. కానీ శాచురేషన్ లెవెల్లో కానీ మౌలిక సదుపాయాలు కానీ ఇప్పుడు అక్కడ ఏర్పడుతుంది. హైదరాబాద్లో ఆల్రెడీ ఏర్పడింది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న స్టేజ్ ఏంటంటే దాన్ని కొంచెము రీఫైన్ చేసుకుంటా పోవాలన్నమాట. ఈజీ ఇప్పుడు ఇది మనకి యాక్చువల్గా ఏంటంటే, అందుకనే మీకు హైదరాబాద్లో ఏంటంటే రీజనల్ రింగ్ రోడ్ is అద్భుతమైన అది ప్రాజెక్టు.
అవును.
అట్లనే స్మార్ట్ సిటీ అనేది అద్భుతమైన ప్రాజెక్టు. కాకపోతే ఏంటంటే ఇక్కడ అనుకున్నది అనుకున్నట్టుగా జరగాల, డిలే లేకుండా జరిగితే వాస్తవ ఇవన్నీ రాగలిగితే. ఇప్పుడు ఏంటంటే ఒక 10 ఉండే యాక్చువల్గా, ఏది రీజనల్ రింగ్ రోడ్డు కానీ, రీజనల్ రింగ్ రైల్ కానీ, రేడియల్ రోడ్స్ కానీ, అది హైదరాబాద్ సంబంధించే చెప్తున్నాను నేను, మూసీ రీజనరేషన్ కానీ, ఇప్పుడు అట్లనే ఫ్యూచర్ సిటీ కానీ, రేడియల్ రోడ్స్ కానీ, మెట్రో విస్తరణ కానీ, ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ ఒక మౌలిక వసతులను ఏర్పరుస్తూ ఒక సిటీని వైబ్రెంట్ స్టేజ్కి తీసుకొచ్చి ఒక కంపెనీస్ కానీ ఎక్స్టర్నల్ అదర్ స్టేట్స్ నుంచి, అదర్ కంట్రీస్ నుంచి కూడా ఒక కంపెనీస్ను అట్రాక్ట్ చేయగలిగిన కెపాసిటీ అనేది ఉండగలిగిన ఉంది ఇది.
అవును.
అప్పుడు
సో అంటే ఇప్పుడు నార్మల్గా అమరావతిలో ల్యాండ్ తీసుకుందాం అనుకునే వారికి, సో అంటే ఆలోచించే వారికి మీరు ఏం చెప్తారు? తీసుకోవచ్చు అంటారా?
ఇప్పుడు ఏంటంటే తీసుకోవచ్చండి, తీసుకోవచ్చు.
అంటే మనకు అమరావతి అనే కాదు, ఆంధ్రలో ఎక్కడైనా.
కానీ ఎట్లా ఆంధ్రాలో ఎక్కడైనా చూడండి, మళ్ళీ యాక్చువల్గా కొన్ని ఎక్కడైనా కానీ తీసుకున్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఏంటంటే సమ్ పారామీటర్స్ ఉన్నాయి. నేను ఇందాక ఒక వీడియోలో కూడా చెప్పాను, తక్కువ రేటు దగ్గర తీసుకుంటే మనకి రిటర్న్స్ ఉంటాయి. అట్లనే తక్కువ రేటు వాడికి ఇస్తున్నారని అట్లా వెళ్ళకూడదు. తక్కువ రేటుకు ఉండాలా, మంచి పొటెన్షియల్ ఉన్న ప్రాపర్టీ అయి ఉండాలి.
అవును. సో అక్కడ డెవలప్మెంట్ కనిపిస్తుందా మనకి? అంటే చూడు.
డెవలప్మెంట్ రాబోతుంది ఇప్పుడు చూడండి, రాబోతున్న డెవలప్మెంట్ మనం ఇప్పుడు ఇది Real Estate లో ఇన్వెస్ట్మెంట్ అనేది, స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఏంటంటే ఇప్పటివరకు డెవలప్ అవ్వలేదు, కానీ రేపు డెఫినెట్గా డెవలప్ అయ్యిద్ది.
అవును.
ప్లాన్స్ ఉన్నాయి, ఈ స్టేజ్లు ఉన్నాయి అనుకున్నప్పుడు మనం చేయొచ్చు. కానీ అట్లా తక్కువ రేటుకి ఇస్తున్నాడని, ఒక బిల్డర్ తక్కువ రేటుకి ఇస్తున్నాడని మనం కొన్ని చాలామంది మోసపోయేది అక్కడేనా యాక్చువల్గా. అంటే దానికి ఆ పొటెన్షియల్ లేదు ఆ ప్రాజెక్ట్, అందుకనే వాళ్ళు తక్కువ రేటుకి, సేల్స్ లేదు కాబట్టి తక్కువ రేటుకి ఇస్తున్నారు. అది రాంగ్ థింగ్. కానీ మార్కెట్లో మన దగ్గర డబ్బులు ఉండే కానీ ఏదైనా కానీ మంచి పొటెన్షియల్ ఉన్నా కానీ కొన్ని చాయిస్ ప్రాపర్టీస్ కూడా ఉంటా ఉంటాయి. అవసరం ఉండే వాళ్ళ సెల్లర్కి డబ్బులు అవసరం ఉండే అట్లా కూడా కొన్ని కొన్ని అట్లా ఆ విధంగా పారామీటర్ చూసుకొని జోన్స్ చూసుకొని కొన్ని జోన్స్ రిస్ట్రిక్షన్స్ ఉంటా ఉంటాయి, అవి కూడా చూసుకొని ఎవరికి మోసపోకుండా ఎవరి చేతిలో మోసం. ఎందుకంటే మన పెట్టుబడి పెట్టేటప్పుడు ముఖ్యంగా Real Estate లో 100% ఏది కరెక్ట్ కాదు.
అవును.
90%, 90, 80% అయినా కానీ చెప్పుడు మాటలు చేసేది మాత్రం అది ఈవెన్ నేను కూడా చెప్తాను, రియల్టర్ కానీ ఏజెంట్స్ కానీ కూడా ఏంటంటే అందరూ కరెక్ట్ కాదు. అవన్నీ మనం చూసుకొని ఓన్గా రీసెర్చ్ చేసేసి కొన్ని జాగ్రత్తలు తీసుకొని లీగల్ వెరిఫికేషన్స్ కానీ అటు రెవెన్యూ వెరిఫికేషన్స్ కానీ ఫిజికల్గా కూడా మన సైట్కి వెళ్ళిపోయి మన 3 టైమ్స్ వెరిఫికేషన్స్ అనేది కంపల్సరీ ఉండాలి, అది తీసుకోవాలి. అందుకని ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్ ఏపీలో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్ తెలంగాణలో ఓన్లీ హైదరాబాద్ అంటున్నాం, ఏపీలో there n number of opportunities. తిరుపతిలో పెట్టవచ్చు, బందర్లో పెట్టవచ్చు, ఎందుకు బందర్ పోర్టు బాగా డెవలప్ చేస్తున్నారు, కాకినాడలో పెట్టవచ్చు, గన్నవరం దగ్గర ఈ బాగా డెవలప్ చేస్తున్నారు, ఏది ఐటీది, ఇట్లాగా ఈ విధంగా డిఫరెంట్ క్లస్టర్స్ ఉన్నాయి అక్కడ కూడా.
అవును.
ఆ క్లస్టర్స్లో ఎక్కడ ప్రతి సిటీకి చాలా వరకు కొన్ని సిటీస్ 10 సిటీస్ ఉన్నాయి కానీ అనంతపూర్ కానీ ఇండస్ట్రీస్, కర్నూలు దగ్గర ఓరుగల్ అని ఇండస్ట్రియల్ సెక్టర్, ఆ విధంగా అంటే మన ఉన్నాయి అక్కడ కూడా. అందుకని లోకల్ పర్సన్స్ ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళే పెడతారు, అట్లని బయట వాళ్ళు వచ్చేసి పెట్టరు.
అవును.
అది మాత్రం correct.
Thank you sir.
Welcome అండి.